హాయ్ అండి అందరికీ, praise Lord. Welcome to my channel John Wesley four double five. ఈరోజైతే మన ఛానల్లో చికెన్ కర్రీ చేస్తున్నాము. ప్రాసెస్ ఎలా ఉంటుందో, మా స్టైల్లో ఎలా చేస్తామో మీకైతే చూపిస్తున్నాము, చూసేయండి. ముందుగా సరిపడినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాము. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే త్వరగా ఉడుకుతుంది. నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ వేసేసుకుందామండి. చికెన్లో నుంచి వాటర్ పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. తర్వాత ఇలా మధ్యలో టమాటోస్ వేసుకొని కొంచెం కారం వేసేసుకోవాలండి, సరిపడినంత కారం.
మూడు పూలు కారం వేస్తానండి, చూసుకోండి, కూర మంచిగా ఉంటుంది. వాటర్ వేయాలండి, టమాటా ముగ్గాల, టమాటా ఉడకాల, మంచిగా ఉంటుంది. తర్వాత మసాలా వేయాలండి. ఒకసారి మీరు ఇట్లే వండుకోండి.
అలా నవ్వు ఇలా మగ్గేంత వరకు మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందామండి.
రుచి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకోవడమేనండి. కొత్తిమీర లేదు ఉంటే వేసుకోండి మీరు కూడా. అయిపోయిందా? ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. అంతే, ఇంకా చికెన్ అయితే అయిపోయింది. ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడైతే టేస్టింగ్ టైం అండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
అమ్మ అమ్మ
చికెన్ ఎలా ఉంది డాడీ?
బాగుందమ్మా, సూపర్గా ఉందమ్మా.
Thank you daddy.
Taste బాగుందమ్మా.